కోట్లాది మంది హిందువుల భక్తుల ఆరాధ్య దైవమైన కలియుగ వెంకటేశ్వరునికి నివేదించే లడ్డూ ప్రసాదాన్ని కల్తీ చేసి భక్తులకు పంపిణీ చేసిన పాపానికి జగన్మోహన్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, పొన్నవోలు సుధాకర్ రెడ్డిలు తిరుమల అఖిలాండం వద్ద స్వామివారికి సాష్టాంగ నమస్కారాలు చేసి చేసిన తప్పిదాలను కడిగేసుకోవాలని భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి భాను ప్రకాష్ రెడ్డి పేర్కొన్నారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో పాల్గొని ఆయన మాట్లాడారు. లడ్డూ ప్రసాదాన్ని తయారు చేసినందుకు, పుష్కర్ని రాజకీయ డ్రామాలు వాడినందుకు శ్రీవారి ఆలయంతో పాటు శ్రీవారి పుష్కర్ని అఖిలాండాలు శుద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన తెలియజేశారు. చంద్రబాబు నాయుడు లడ్డూ ప్రసాదాలు కల్తీపై త్వరలో స్కిట్ విచారణ చేయనున్నారని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో బీజేపీ నాయకులు అజయ్ కుమార్, డాక్టర్ శ్రీహరి, పొనగంటి భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
7 కొండలకి దానికి ఉన్నటువంటి చరిత్ర, తిరుమల దేవదేవుడికి ఉన్నటువంటి పవిత్రత తెలియని వ్యక్తి. అందుకనే ఆయన హిందూ మత విశ్వాసాలన్నా, హిందూ దేవుళ్ళన్నా, హిందూ పూజా విధానాలన్నా ఏం తెలియదు ఆయనకి. ఆయన ఎంతసేపు మొన్న అన్నాడు ఏదో సూపర్ స్వామి అంట. ఏందయ్యా సూపర్ స్వామి? అయ్యా జగన్మోహన్ రెడ్డి గురుస్వామి అంటారయ్యా, గురుస్వామి అంటారు. అయ్యప్ప దీక్షలు చేస్తే గురుస్వామి అంటారు. గురుస్వామికి సూపర్ స్వామికి తెలియంది తేడా తెలియని నువ్వు హిందూ ధర్మం గురించి, హిందూ దేవాలయాల గురించి మాట్లాడతావయ్యా నువ్వు? అక్కడ సూపర్ స్వామిని ఒకటి నేసినావు, ఇంకో సూపర్ మ్యాన్ ఒకటి నేసినావు, ఇద్దరు శారవన్ లేసినావు టీటీడీలో. వీళ్ళందరికీ సూపర్ ఈవోని ఒకటి నేసినావు ధర్మారెడ్డిని. ముగ్గురు కలిసి 5 సంవత్సరాల కొండని, తిరుమల పవిత్రతని దిగజార్చుంటే ఆయన మాట్లాడా. మొన్న ఎవరో టీవీలో చూశాను నేను ఒక ఇంటర్వ్యూలో, నేను గుళ్ళు కట్టించినాను, నా హయాంలో కురుక్షేత్రంలో, కన్యాకుమారిలో, జమ్మూలో అంత గుళ్ళు కట్టి నీ జోబి నుంచి ఒక రూపాయినా తీసావా? జగన్మోహన్ రెడ్డి నుంచి జోబీ నుంచి ఒక రూపాయినా తీసి హిందూ దేవాలయాలకి 5 సంవత్సరాల కాలంలో నువ్వేమన్నా డొనేషన్ ఇచ్చినావా? ఒక రసీదు చూపించమన్నా, ఒక రసీదు, ఒకటి ఏదైనా సరే ఒక రసీదు చూపించమని. వెంకటేశ్వర స్వామి డబ్బుతో కట్టి, స్వామివారి సొమ్ముతో కట్టి నువ్వు సోకులు చేసుకొని చెప్తావు నువ్వు జగన్మోహన్ రెడ్డి నువ్వు. ఇది చాలా దారుణమైన విషయం. టీటీడీ బడ్జెట్లోనే హిందూ ధార్మిక కార్యక్రమాలు ఖర్చు పెట్టాలని చెప్పి మాకు బడ్జెట్లో ఉంది, దాంట్లో ప్రొవిజన్ ఉంది. ఆ ప్రొవిజన్ ప్రకారం మేము ఖర్చు పెట్టాం, టీటీడీ ఖర్చు పెట్టింది. నువ్వేదో ఖర్చు పెట్టినట్టు నిష్టానుసారంగా మాట్లాడతావు జగన్మోహన్ రెడ్డి నువ్వు. అహల్యాబాయ్ ఒకసారి ఆమె చరిత్ర చదువుకో. నేను అందుకనే జగన్మోహన్ రెడ్డి గారికి 2 పుస్తకాలు పంపించాలనుకుంటున్నా. టీటీడీ వెంకటేశ్వర స్వామి చరిత్ర, అహల్యాబాయి చరిత్ర, ఆలయాలు ఎట్లా పునర్నిర్మించింది, భారతదేశంలో మహమ్మదీయులు ఆలయాల్ని ధ్వంసం చేస్తూ వస్తే ఈమె పునర్నిర్మాణించుకుంటూ వచ్చింది ఆమె డబ్బులతో. ఈయనేమో మన డబ్బులు, మన హుండీలో వేసిన డబ్బులు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఎప్పుడన్నా హుండీలో డబ్బు వేసావో నాకు తెలీదు. మేమందరూ నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ 5 రూపాయలు, 10 రూపాయలు, 500, 5,000 వేసిన వాళ్ళమే మేమంతా. అది భక్తులు సమర్పించినటువంటి కానుకలతో నడిచినటువంటి దేవస్థానం.
ఆ డబ్బుతో ఆలయాలు నిర్మించారు. నిన్న ఒక హై డ్రామా జరిగింది కొండపైన, హై డ్రామా. సత్యహరిశ్చంద్రుడు కూడా వీళ్ళతో పోటీ పడలేదు నాయన. నిన్న చూసా నేను, ఊగిపోతున్నాడు ఆ హారతిస్తా దేవుడి దగ్గర. ఏందా ఈ డ్రామాలు? నేను కూడా నిన్న అనుకున్నా ఒక టీవీ డిబేట్లో, మీరు ఏదైనా కొండ మీద ప్రమాణం వాళ్ళు అన్నారు నా మిత్రులు, బాను ఎందుకు వాళ్ళు పిలిచేవాళ్ళు నాస్తికులు, వాళ్ళు దేవుడి మీద విశ్వాసం నమ్మకం లేని వ్యక్తుల్ని నువ్వు కొండ మీద కాదు కదా, వాళ్ళు కాణిపాకంలో భారతదేశంలో అన్ని నదుల్లో మునిగి ప్రమాణం చేయమన్నా చేస్తారు వాళ్ళు, వాళ్ళని ఎందుకు ఊరికే పిలిచేది, నువ్వు వేస్ట్ అని చెప్పారు. కరుణాకర్ రెడ్డి ఒక నాస్తికుడు, పాత చొప్పియండి ఆ నల్లరాయిని కొడతారని చెప్పినటువంటి వ్యక్తి కరుణాకర్ రెడ్డి. వాళ్ళ మిత్రులు నాకు ఇప్పుడు కూడా చెప్తారు. అలాంటి వ్యక్తి నిన్న పోయి పుష్కరంలో మునిగి అఖిలాండం దగ్గరకు వచ్చి హారతిచ్చి, అవన్నీ ఎందుకయ్యా డ్రామాలు? సత్యహరిశ్చంద్రుడు కూడా నీ చేష్టలు చూసి నివ్వెరపోయారు, అయ్యో నాకన్నా పోటీగా ఉన్నారని. గుణప సుధాకర్, పోనుగోలు సుధాకర్, ఏమయ్యా నువ్వు ఏం మాట అన్నావు నిన్న నువ్వు? నందిని పందిని కలిపి మాట్లాడతావయ్యా నువ్వు? రాగి చుంబుని బంగారు చుంబంట. నాకు అస్సలు అర్థమే కాల. నువ్వు ఎల్కేజీ స్టూడెంట్ ఉన్నటువంటి పరిజ్ఞానం నువ్వు కింది కేజీనే ఏదో అడ్వకేట్ జనరల్ ఏదో నువ్వు అయ్యావు అని చెప్పారు. నేను మా మిత్రులు అడ్వకేట్ అజయ్ కుమార్ అడిగితే, బాను ఆయన చాలా సీనియర్ అడ్వకేట్ అది ఇది. ఎట్లా నాకైతే అర్థం కాదు, అంత సీనియర్ అడ్వకేట్ ఉండి నందికి పందికి తేడా తెలియక నువ్వు కల్తీ చేస్తారంటే కేజీ అని చెప్పి వచ్చి కేజీ పంది కొవ్వు 1400, మీరు తీసుకున్న నెయ్యి 320, ఎట్ట సరిపోతుంది అన్నాడు. అయ్యా బుద్ధి లేనివాడా, కేజీ కేజీ గలపరు అంటున్నా. కేజీ కల్తీ అంటే కేజీ కేజీ గలపరు, 1400 తీసుకొని 320లో కలపరు. అర్థమైందా? ఒక చుక్కేస్తే చాలు, సైనైడ్ ఒక చుక్క పడితే ఏమైతుంది తెలుసా సుధాకర్ గారు? ఒక్కసారి నాలుక మీద వేసుకుని చూడండి, ఏదైనా ఒక చుక్క వేసుకుని చూడండి తెలుస్తుంది, పవర్ ఎంతో తెలుస్తుంది. ఏదైనా నాశనం చేయాలన్నా ఏదైనా చెడగొట్టాలంటే అడల్ట్రేషన్ చేయాలంటే ఒక చుక్క చాలు. ఏందో ఆయన చెప్తున్నా నిన్న వీరబ్రహ్మేంద్ర స్వామి మారిగా వచ్చి వాగ్దానాలు చేస్తున్నాడు ముందర. నేను నీ మాటలు అదే జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ ఇదే అండి, మొత్తం కంపు అని పెట్టుకున్నాడు చుట్టూరు. జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ మొత్తం చుట్టూరు ఒక కోటరీ పెట్టుకున్నారు. ఎవరు ఏం మాట్లాడతారో, ఎందుకోసం మాట్లాడతారో, ఎక్కడెక్కడ దేన్ని పోలుస్తారో. గతంలో హిందూ దేవాలయాల విగ్రహాలు నరికివేస్తా ఉంటే ఆయన కొడాలి నాని మాట్లాడతాడు, ఏ చెయ్యి నరికితే ఏమైంది, రథం తగ్గినవైతే ఏమైపోతుందని. నిన్న ఈ సుధాకర్ మాట్లాడతాడు. నీ నోటి మీద వేస్తారా ఒక చుక్క తెలుస్తుంది కల్తీ అంటే ఎట్టుంటుందో. నీ నాలుక మీద వేస్తే తెలుస్తుంది. ఏందండి మీరు, జరిగింది అన్యాయం, జరిగింది ఘోరము, ఇంత ఘోరాలు జరుగుతా ఉంటే సుధాకర్ గారు నేను ఏదో మాట్లాడారు కదా మీరు, ఈ ల్యాబ్ రిపోర్ట్లో వచ్చి మీ ప్రభుత్వం మార్చిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నువ్వు వాదించి సేవ్ చేయాలని చెప్పి ప్రొటెక్ట్ చేస్తున్నట్టు నీ ప్రభుత్వంలో ఉన్నటువంటి గీ రిపోర్ట్ ఇది మిత్రులారా. గీలో ఎస్ వాల్యూ అనేది చాలా ఇంపార్టెంట్ మిత్రులారా. అది ఎంత ఉండాలంటే 95.68 to 104.32 ఉండాలి ఎస్ వాల్యూ. ఒక్కసారి చూడండి సుధాకర్ గారు, 19.37.